అందరికీ నమస్కారం. వైశాఖ మాసం యొక్క విశిష్టత, వైశాఖంలో చేయవలసిన దానాలు, వైశాఖ మాసంలో వచ్చే పండుగలు గురించి తెలుసుకుందాం. చంద్రుడు విశాఖ నక్షత్రంలో సంచరించడం వల్ల ఈ మాసానికి వైశాఖం అని పేరు వచ్చింది. ఈ వైశాఖ మాసానికి మరో పేరు మాధవ మాసం. విశేష దానాలకి ఎంతో పుణ్యప్రదమైన మాసంగా పురాణాల్లో చెప్పబడింది. వైశాఖ మాసంలో జలదానం ఎంతో పుణ్యమిస్తుంది. అందుకే ప్రతి చోట చలివేంద్రాలు పెట్టి దాహం తీర్చే ఆచారం మనకి ఎప్పటి నుంచో వస్తోంది. ఈ కాలంలో లభించే మామిడి పండ్ల దానం విశేష ఫలితాన్ని ఇస్తుంది. అలాగే పానకం కుండలో పోసి ఆ కుండని కూడా దానం చేస్తూ ఉంటారు. పాదరక్షలు, గొడుగు మొదలైనవి కూడా ఈ మాసంలో దానం చేస్తారు. వైశాఖ మాసంలో వచ్చే పండగల విషయానికి వస్తే ఈ నెలలో వచ్చే శుక్ల తదియని అక్షయ తృతీయగా వ్యవహరిస్తారు. ఈ రోజునే విష్ణుమూర్తి పరశురాముడిగా అవతరించాడని పురాణాలు చెప్తున్నాయి. అందుకే ఈ తిథి నాడు ఆలయాల్లో పరశురామ జయంతిని నిర్వహిస్తారు. ఇదే రోజున సింహాచల క్షేత్రంలోని శ్రీ లక్ష్మీ వరాహ నరసింహస్వామి నిజరూపాన్ని దర్శించుకునే భాగ్యం భక్తులకు కలుగుతుంది. స్వామి పైన పరచిన చందనపు పూతను పూర్తిగా తొలగించి పూజాది కార్యక్రమాలు నిర్వహించి భక్తులకి నిజరూప దర్శనాన్ని ఏర్పాటు చేస్తారు. చందనోత్సవం పేరుతో జరిగే ఈ వేడుకలో పాల్గొని స్వామి నిజరూపాన్ని దర్శించి చందనాన్ని ప్రసాదంగా స్వీకరిస్తారు. ఇక అక్షయ తృతీయ నాడు లక్ష్మీదేవిని పూజించి దాన ధర్మాలు చేస్తే అక్షయమైన సంపదలు కలుగుతాయని నమ్మకం. వైశాఖ శుక్ల పంచమి అద్వైత సిద్ధాంతాన్ని అలాగే ఎన్నో స్తోత్రాలని మనకు అందించిన జగద్గురువు ఆదిశంకరాచార్యుల జయంతి. ఇంకా వైశాఖ శుక్ల చతుర్దశి నాడు శ్రీ మహావిష్ణువు నరసింహస్వామి రూపంలో అవతరించారు గనక ఆలయాల్లో నృసింహ జయంతిని అంగరంగ వైభవంగా జరుపుతారు. ఇక వైశాఖ పౌర్ణమిని మహావైశాఖి అని, బుద్ధ పూర్ణిమ అని పిలుస్తారు. వైశాఖ బహుళ దశమి నాడు హనుమ జయంతి అన్ని దేవాలయాల్లో ఎంతో కన్నుల పండంగా విశేషంగా నిర్వహిస్తారు. ఇలా ఎన్నో విశేషాలతో కూడిన వైశాఖ మాసంలో భగవంతుని ఆరాధనతో పాటు పరోపకారానికి కూడా ప్రాధాన్యతను ఇస్తారు. ముఖ్యంగా వేసవి తాపం అధికమవుతుంది కనుక మంచినీళ్ళు, మజ్జిగ, చెరుకు రసము, కొబ్బరి నీళ్ళు, చెప్పులు, గొడుగు, పానకము వంటివి దానం చేస్తే పితృదేవతలు సంతోషిస్తారని ప్రతీతి. ధన్యవాదములు.